నంద్యాల మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైయస్సార్ సిపి ఎస్సి సెల్ లాయర్ తిరుపతి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేత. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు వైద్య విద్యను అభ్యసిస్తున్న కూటమి రాజకీయ కుట్రలో భాగంగా మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరించేందుకు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నామని నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ నేతలు పేర్కొన్నారు. రాష్ట్ర ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి అమృతరాజు మాట్లాడుతూ మెడికల్ కాలేజీలు ప్రైవేటీపరం చేస్తే ప్రజలు బుద్ధి చెప్తారన్నారు. నంద్యాల పట్టణంలోని బొమ్మల సత్రం సెంటర్లో ఏర్పాటు చేసిన మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్నట్లు నిగ్గు తేల్చడం, చంద్రబాబు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం మంచిది, మనసు ప్రసాదించాలని కోరుతూ వినతి పత్రం అందజేయడం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అంటించడం ఎస్ఎస్డి నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి అధ్యక్షులు అల్వకొండ ప్రేమ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గొంతు పోవాలి వాళ్ళవి, లేకపోతే వెయిట్ చెప్తారు చెప్పు. అందుకే నా అర్జున అమృతరానా అర్సు చెప్పు అధ్యక్ష.
ఉన్నాయి. ఆ రోజుల్లోనే మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ఇంగ్లీష్ విద్యార్థికి కూడా చాలా ప్రాముఖ్యత ఇచ్చినాడు. ఈ యొక్క బడుగు బలహీన వర్గాలు ఇంగ్లీష్ విద్య చదువుకుంటే ఎక్కడ పైపోతారనేటువంటి దురుద్దేశంతో ఇప్పుడు నుండి ముఖ్యమంత్రి గారు దాన్ని తిరస్కరిస్తున్నారు. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి ఈ 17 కాలేజీలలో ఇప్పటికే 5 కాలేజీలు కంప్లీట్ అయి విద్యా వ్యవస్థ కొనసాగుతుంది. కానీ ఆయన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేటువంటి మంచి పేరును ఓర్చుకోలేక రాజకీయ దురుద్దేశంతో పీపీ విధానాన్ని తీసుకొచ్చి పేదలు, బడుగు బలహీన వర్గాలు, దళితులు చదువుకోవడానికి వైద్య విద్యకు దూరం చేయాలటువంటి తలంపుతో మసులుకుంటున్నారు. దయచేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము కోరుకునేది ఏమంటే, పేదలకు కావలసినటువంటి నిత్యావసరాలు ఏమంటే విద్యా, వైద్యం. దయచేసి విద్యని ఇబ్బందులు పెడుతున్నారు. అదేవిధంగా వైద్యాన్ని పేదలకు దూరం చేయొద్దు. వైద్య విద్యను పేద విద్యార్థులు ఎంతమంది చదువుకుంటే వాళ్ళు పేదవారికి సహాయం చేయగలుగుతారు. దయచేసి మీ ఆలోచన విధానాన్ని మానుకోవాల్సిందిగా మేము ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాం. Thank you media మిత్రులకు అందరికీ. నా పేరు నంద్యాల జిల్లా ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్ గా కొనసాగుతున్నాను. Thank you.
YSRCP రాష్ట్ర కమిటీ మేరకు గౌరవ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు నంద్యాలలో శ్రీ శిల్పారెడ్డి రెడ్డి గారి అధ్యక్షతన ఎస్సీసీఎల్ ఈరోజు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు వినతి పత్రం అందజేయడం జరిగింది. ఎప్పుడు చూసినా చంద్రబాబు గారికి పేదల మీద ఎలక్షన్లప్పుడు ఒక మాట, ఎలక్షన్లు దాటిన తర్వాత ఒక మాట చెప్పడం అలవాటుగా అయిపోయింది. ప్రతి విషయంలో కూడా మాట ఒకటి చెప్పి మరి ఏది కూడా చేయకుండా ప్రజలకు ప్రతి విషయాన్ని దూరం చేయడంలో ముందుండే వ్యక్తిగా 40 ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకునే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, అగ్రకుల పేదలకు మరి ఈరోజు వైద్య విద్యను దూరం చేసే విధంగా ఏదైతే మెడికల్ కాలేజీలు సగంలో ఉన్నాయో వాటిని పూర్తి చేయడానికి 5,000 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు అయ్యే ఈ పరిస్థితుల్లో మరి అక్కడ ఖర్చు పెట్టకుండా తను పేదవారికి విద్యను, వైద్య విద్యను దూరం చేయాలని చెప్పి మరి ఒక తప్పుడు నిర్ణయం తీసుకొని మరి రాష్ట్రంలో ఉన్న మండలిలో ఉన్న వాళ్ళకైతే ప్రతి ఒక్కరూ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనందరూ వ్యతిరేకిస్తున్న పీపీపీ చేయడానికే ఈరోజు ఇష్టపడ్డాడు. మరి ఎందుకంటే పీపీపీ చేయడం వల్ల తన వర్గానికి, తన అనుకూలమైన వారికి ఈరోజు వైద్య విద్యను అందజేసే విధంగా మెడికల్ కాలేజ్ నిర్మాణం చేయడం జరుగుతోంది. ఏదేమైనా మా అధ్యక్షుడు చెప్పినట్టుగా రాబోయే కాలంలో ఈ ప్రైవేటీకరణ ఇంత మానుకోకపోతే తప్పకుండా మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ వైద్య విద్యను పేద బడుగు బలహీన వర్గాలకు అందే విధంగా తక్కువ రేటుకే.
ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్గా ఉంటున్నాను. మా యొక్క రాష్ట్ర నాయకత్వం ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి జిల్లాలో హెడ్ క్వార్టర్లో పీపీపీ విధానానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి వచ్చినాము. ముఖ్యంగా మేము ఇందులో తెలియజేసింది ఏమంటే, పీపీపీ విధానం అనేది ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్ ప్రైవేట్ సెక్టర్ అంటున్నారు, అది అబద్ధము. ఆయన తన అనుచరులకు, తన అనుంగులకు, తన ఎమ్మెల్యేలకు, మంత్రులకు డబ్బు ఎలా సంపాదించుకోవాలనో ఒక మార్గాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. గతంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతిగా పేదలకు ఏది అవసరమని తెలుసుకుని విద్యా వైద్యానికి చాలా ప్రాముఖ్యత ఇచ్చినాడు. మీరు ఇక్కడ ఉన్న మీరు ఈ యొక్క మీడియా ముఖంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మీరు ఈ రోజు ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ తీసుకునే గానీ ఎలా మార్పులు చెందినాయో ఆ రోజుల్లోనే మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ఇంగ్లీష్ విద్యానికి కూడా చాలా ప్రాముఖ్యత ఇచ్చినాడు.
ఈ యొక్క బడుగు బలహీన వర్గాలు ఇంగ్లీష్ విద్య చదువుకుంటే ఎక్కడ పైపోతారనేటువంటి దురుద్దేశంతో ఇప్పుడు నుండి ముఖ్యమంత్రి గారు దాన్ని తిరస్కరిస్తున్నారు. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి ఈ 17 కాలేజీలలో ఇప్పటికే 5 కాలేజీలు కంప్లీట్ అయి విద్యా వ్యవస్థ కొనసాగుతుంది. కానీ ఆయన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేటువంటి మంచి పేరును ఓర్చుకోలేక రాజకీయ దురుద్దేశంతో పీపీపీ విధానాన్ని తీసుకొచ్చి పేదలు, బడుగు బలహీన వర్గాలు, దళితులు చదువుకోవడానికి వైద్య విద్యకు దూరం చేయాలటువంటి తలంపుతో మసులుకుంటున్నారు. దయచేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము కోరుకునేది ఏమంటే, పేదలకు కావలసినటువంటి నిత్యావసరాలు ఏమంటే విద్యా, వైద్యం. దయచేసి విద్యని ఇబ్బందులు పెడుతున్నారు. అదేవిధంగా వైద్యాన్ని పేదలకు దూరం చేయొద్దు. వైద్య విద్యను పేద విద్యార్థులు ఎంతమంది చదువుకుంటే వాళ్ళు పేదవారికి సహాయం చేయగలుగుతారు. దయచేసి మీ ఆలోచన విధానాన్ని మానుకోవాల్సిందిగా మేము ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాం. Thank you media మిత్రులకు అందరికీ నమస్కారం. నా పేరు నంద్యాల జిల్లా ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్ గా కొనసాగుతున్నాను. Thank you.
రాష్ట్ర కమిటీ మేరకు గౌరవ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు నంద్యాలలో శ్రీ శిల్పారెడ్డి వీరారెడ్డి గారి అధ్యక్షతన ఎస్సీసీఎల్ ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు వినతి పత్రం అందజేయడం జరిగింది. ఎప్పుడు చూసినా చంద్రబాబు గారికి పేదల మీద ఎలక్షన్లప్పుడు ఒక మాట, ఎలక్షన్లు దాటిన తర్వాత ఒక మాట చెప్పడం అలవాటుగా అయిపోయింది. ప్రతి విషయంలో కూడా మాట ఒకటి చెప్పి మరి ఏది కూడా చేయకుండా ప్రజలకు ప్రతి విషయాన్ని దూరం చేయడంలో ముందుండే వ్యక్తిగా 40 ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకునే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, అగ్రకుల పేదలకు మరి ఈరోజు వైద్య విద్యను దూరం చేసే విధంగా ఏదైతే మెడికల్ కాలేజీలు సగంలో ఉన్నాయో వాటిని పూర్తి చేయడానికి 5,000 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు అయ్యే ఈ పరిస్థితుల్లో మరి అక్కడ ఖర్చు పెట్టకుండా తను పేదవారికి విద్యను, వైద్య విద్యను దూరం చేయాలని చెప్పి మరి ఒక తప్పుడు నిర్ణయం తీసుకుని మరి రాష్ట్రంలో ఉన్న మండలిలో ఉన్న వాళ్ళైతేనేమి ప్రతి ఒక్కరూ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వాళ్ళందరూ వ్యతిరేకిస్తున్న పీపీపీ చేయడానికే ఈరోజు ఇష్టపడ్డాడు. మరి ఎందుకంటే పీపీపీ చేయడం వల్ల తన వర్గానికి, తన అనుకూలమైన వారికి ఈరోజు వైద్య విద్యను అందజేసే విధంగా మెడికల్ కాలేజ్ నిర్మాణం చేయడం జరుగుతోంది. ఏదేమైనా మా అధ్యక్షుడు చెప్పినట్టుగా రాబోయే కాలంలో ఈ ప్రైవేటీకరణ ఇంత మానుకోకపోతే తప్పకుండా మళ్లీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్లీ వైద్య విద్యను పేద బడుగు బలహీన వర్గాలకు అందే విధంగా తక్కువ రేటుకే, తక్కువకే ఉచితమైన విద్యను అందజేసే విధంగా, విద్యా వైద్యాన్ని అందజేసే విధంగా చేయడానికి మా వంతు కృషి చేస్తామని, అంతవరకు కూడా మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి తప్పకుండా ఈ ప్రైవేటీకరణను అడ్డుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
విభాగం అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ ఎటువంటి స్పందన లేకపోవడంతో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ద్వారా మా నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడానికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు మరియు నియోజకవర్గ స్థాయి నాయకులకు మరియు జిల్లా నాయకులకు పేరు పేరున ఎస్సీ విభాగం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్న, ఒక విషయాన్ని ప్రతి ఒక్కరు ప్రజలు గమనించాలి. ఎందుకంటే ఈ పీపీపీ విధానం వల్ల వైద్య విద్య ఎంతకు పేదవారికి అందుబాటులో ఉండదు. ఎందుకని అంటే ఇప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆయన వైఖరిని మన జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి వద్దకే వైద్యాన్ని అందించడం అనేది జరిగింది గత ప్రభుత్వంలో. కానీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటి దగ్గరికి వైద్యాన్ని తీసేసి ఇంటి దగ్గరికి మందు ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా ఇప్పుడు చూస్తే ప్రైవేటు విద్యను విద్యానాన్ని కేవలం వాళ్ళ పార్టీ కొమ్ము కాసే వాళ్లకు, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలకు కడుపు నింపడానికి ఒక వ్యాపార సముదాయంగా ఏర్పాటు చేయడానికి ఈ విధమైన విధానాన్ని తీసుకురావడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే 5,000 కోట్లు ఖర్చు పెడితే రాష్ట్రంలో ఉన్న పెండింగ్ లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు పునరుద్ధరించబడతాయి. కానీ ఆయన నెలకు ఒకసారి పెన్షన్ ఇవ్వడానికి, లేకపోతే నెలకు ఒకసారి ఎవరినన్నా ఎస్సీ కాలనీలలో పర్యటించడానికి, ఇంకో విధంగా ఆటో ఎక్కడానికి ఆయన ఒక కార్యక్రమానికి 5 కోట్లు 4 కోట్ల రూపాయలు దాదాపు ఖర్చు అవుతుంది. మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే ఆయన పబ్లిసిటీ కోసం ఎంత ఖర్చైనా చేస్తాడు, కానీ పేదల విద్య కోసం ఎందుకు ఖర్చు చేయడం లేదో ఒకసారి ఆలోచన చేయండి. ఆయన విధానం అంతా పెట్టుబడిదారు విధానమే. ఆయన విధానం అంతా పెట్టుబడిదారు విధానమే. ఆయన నమ్ముకున్న వాళ్ళకి దోచిపెట్టడానికి ఆయన ప్రభుత్వం. గతంలో చూసాం, ప్రైవేటీకరణ విద్యను ప్రైవేటీకరణ చేసి చైతన్య నారాయణ స్కూల్ ఏ విధంగా డబ్బు సంపాదిస్తున్నాయో అదే విధంగా ఈ వైద్య విద్యలో కూడా ఇదే విధంగా ఆయన నాడి కొనసాగుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు దీని విషయాన్ని ప్రతి ఒక్కరూ ప్రతిఘటించాలని చెప్పి ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ ఈ మేము చేస్తున్న ఉద్యమానికి బాసటగా నిలిచి ప్రైవేటీకరణను వ్యతిరేకించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.